జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి చూడగానే నా నుదుటిని తాకు, నీ నుదుట రాతను మారుస్తానమ్మా. ఆనందం, సంతోషం నీ జీవితంలోకి వచ్చేలాగా నేను చేస్తాను. నువ్వు కోరింది నేను నీ చేతిలో పెడతాను తల్లి. ఇలా ఎందుకమ్మా మనకు చెబుతున్నారో అమ్మ మాటల్లోనే విందామండి. తల్లి, ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నావమ్మా. నీకు నువ్వు ఒక కట్టుబాటుతో ఉన్నావు, కానీ అది నీకు ప్రశాంతతకు ఇవ్వడం లేదు. అందువల్ల దానికి నువ్వు దూరంగా ఉండు తల్లి. నువ్వు చేసే పనులు అందరికీ నచ్చవు, నచ్చాలని లేదు తల్లి. కాబట్టి వేరొకరి గురించి ఆలోచించవద్దు. ఏం చేయాలి అనుకుంటున్నావో అదే చేయి తల్లి. నీకేమి తోచినప్పుడు నీ నుదుటిని తాకు తల్లి. వెంటనే ఆలస్యం చేయకుండా నా నుదుటిని తాకు అమ్మా. నా నుదుటిని నీ తలరాత రాస్తూ ఉంచాను కాబట్టి నా నుదుటిని తాకు. ఇంకా ఏ పని చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. ఇంకా నీకు అడ్డు ఎదురు లేదు తల్లి. నువ్వు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. నీకు ఓటమి అనేది ఉండదు బిడ్డ. ఇతరులు అనే మాటలు అసలు పట్టించుకోవద్దు. అయ్యో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఆలోచించకుండా అలా ఉండకమ్మా. ఏ పని అయితే తలపెట్టావో ఆ పనిని పూర్తి చేయి. కాబట్టి నీ పనిలో ఎటువంటి ఆటంకం ఉండదు తల్లి. నీకు నువ్వు చేయాలనుకున్న పనిని ఈరోజే ఆరంభించు. నువ్వు చేసే పనిలో మంచి విజయం అందిస్తాను తల్లి. నువ్వు కోరిక నీ కోరికని నీ చేతిలో పెడతాను. ఈ వారాహ్యమ్మ అనుగ్రహం పూర్తిగా ఉండి గెలుపు చేకూరుతుందమ్మా. నేను ఉండగా నీకు అండగా ఉంటాను. నీకు ప్రశాంతమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను తల్లి. కానీ నువ్వు చేసే పనిని శ్రద్ధగా చేయి. శ్రద్ధ లేని పని వృధాగా పోతుంది. అలాగే నమ్మకంతో ఉండు. నమ్మకం లేని మనిషి ఎప్పుడూ కూడా ఎదగలేడు. కాబట్టి తల్లి, ఈ రెండూ కూడా బంగారపు నాణాలు అని గుర్తుంచుకో తల్లి. రెండూ కూడా నీ జీవితానికి బంగారు బాట వేస్తాయమ్మా. నీ జీవితంలో కొన్ని మనసుకు ఆనందాన్ని ఇస్తాయి, మరికొన్ని సంఘటనలు బాధకు గురిచేస్తాయి. ఆనందానికి పొంగవద్దు, దుఃఖానికి కృంగిపోవద్దు. రెండింటినీ కూడా సమానంగా చూడు తల్లి. నీ కుటుంబం గురించి దిగులు అసలు పడవద్దు తల్లి.
నీకు అన్నీ వచ్చి చేరుతాయి. నీకు నీ కుటుంబానికి కాపలాగా ఉంటాను తల్లి. నా నుడిని తాకిన నిన్ను ఎలాంటి కష్టము ఉండదు తల్లి. అతి కొద్ది రోజుల్లో నీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి. నీ బాధలు పాతాళానికి అడుగంటుకుపోతాయి. నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు తల్లి. ఖచ్చితంగా నీ ఆశలు కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. నీ జీవితంలో పౌర్ణమిలాగా నిండు వెన్నెలలాగా నీ జీవితము విడుస్తుంది తల్లి. చేయగలనా లేదా అనే సందేహం లేకుండా నువ్వు అనుకున్న పనిని ఆరంభించు తల్లి. నమ్మకంతో ఉండు. నీ ఆశ అనేది నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నా అనుకోవద్దు. అన్నీ ఏదో ఒక రోజు మారుతాయి తల్లి. తప్పకుండా మంచి మార్పు వస్తుంది. ఆ మార్పు నీ జీవితాన్ని ఆనందకర ఆనందకరమైన వెలుగును తీసుకువస్తుంది. కొద్ది రోజులుగా నీ ప్రశాంతతను పోగొట్టుకుంటున్నావు. నేను చూస్తూనే ఉన్నాను. ఏది కూడా నా కళ్ళ నుంచి తప్పించుకోలేదు. నేను చూస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతిదీ కూడా నాతో పంచుకో. నీ మనసులోని బాధ తగ్గుతుంది అమ్మా. అమ్మా, నా కష్టాన్ని చూస్తూ ఉండి కూడా ఎందుకు మౌనంగా ఉన్నావు అమ్మా అని అడుగుతున్నావు కదా తల్లి. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు అమ్మా. ఆ కష్టం వెనుక ఆనందం వచ్చి తీరుతుంది. ఆ ఆనందం నీకెంతో సంతోషాన్ని ఇచ్చి తీరుతుంది. నీ ఆనందాన్ని సంతోషాన్ని నీ దోస్తులో పోస్తానమ్మా. ఇంకొక విషయం తల్లి, నీ జీవితాన్ని నీ కోసం జీవించు, వేరొకరి కోసం జీవించవద్దు. నీ జీవితం నీ కోసం, నీ వాళ్ళ కోసం, నీ ఆనందం కోసం జీవించు. నీకు కావాల్సిన వారు అందరూ కూడా ఉండాలి. అప్పుడు నీ జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ జీవిస్తున్నట్లు వేరొకరు ఏమనుకుంటారో ఇతరుల కోసం జీవిస్తే నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడూ కూడా ఎప్పుడు జీవిస్తావు. కాబట్టి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. నా నుదుటిని చూడు తల్లి, ఓం అనే ఓంకారం ఉంటుంది. ఆ ఓంకారమే నీ జీవితానికి ఆధారంగా నిలబడుతుంది తల్లి. అలాంటి నా నుదుటిని తాకిన నిన్ను ఓంకారంతో పాటు అదృష్టాన్ని కూడా ఇస్తాను. ఈ శుక్రవారం రోజు నేను చెప్పింది నిజం తల్లి, అబద్ధం కాదు. కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా నీ పని నువ్వు చేసుకో తల్లి. విజయం నీ వెనకాలే పంపిస్తాను. నా ఈ మాటను నమ్మి వెంటనే ఆరంభించు తల్లి. నువ్వు చేయాలనుకున్నది చెయ్యి, అప్పుడు నీకంతా మంచి జరుగుతుంది. నమ్మకంతో చేయి బిడ్డ, అంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఈ శుక్రవారం రోజున రాత్రి పడుకునే ముందు నా ఈ నామాన్ని పదకొండు సార్లు జపించు తల్లి. నీ కోరిక తక్షణమే తీరిపోతుంది అమ్మ. నర్పవి నర్పవి ఇలా రా నర్పవి అని ఈ మంత్రాన్ని నువ్వు పడుకునే ముందు పదకొండు సార్లు జపించు తల్లి. తెల్లవారేసరికి నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఎవరైనా సరే నేను ఉన్నాను అనే నమ్మకంతో నేను చెప్తుంది నిజము అని నమ్మినప్పుడు నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి తల్లి. నా మీద నమ్మకంలా ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ. ఎప్పటి వరకు అలసిపోయి ఉంటావు అని నేను ఊహించగలను. కాబట్టి నీ అలసిపోయిన హృదయానికి నేను చెబుతున్నటువంటి సందేశంలోని మాటలు ఒక వరంగా భావించి ప్రశాంతంగా నిర్మలమైన మనసుతో నా మాటలు విని అని అమ్మవారి అయితే మనకి ఈ చక్కటి సందేశాన్ని తీసుకొచ్చి మనకి విజయము అనేది కలుగుతుంది. నమ్మకంతో ఓర్పుగా అమ్మవారిని నమ్మి ఉండు అని అమ్మవారైతే చెప్తున్నారు. అమ్మవారు చెప్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ పని అనేది మనకు జరుగుతుంది. మన జీవితంలో విజయము అనేది సాధిస్తాము. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో మనము ప్రతి పని కూడా శ్రద్ధగా నమ్మకంతో చేయండి. మీ జీవితంలో మంచి విజయాలను, సంతోషాలను, ఆనందాలను తప్పకుండా పొందగలుగుతారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.